మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
America ఏదో ఒక దాంట్లో వార్తల్లో ఉంటుంది అనేసి కొంతకాలంగా మనం అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం. అగైన్ అమెరికాకి సంబంధించిన వార్తే, బట్ అమెరికాలో ఉన్నటువంటి మన హిందూ దేవాలయం ఇస్కాన్ టెంపుల్ని టార్గెట్ చేసుకున్నారు కొంతమంది దుండగులు. అండ్ విచక్షణారహితంగా కాల్పులు కూడా చేసిండ్రు, 20 నుంచి 30 రౌండ్లు. సో దేవాలయం మీద కాల్పులు చేయడం ఏంటి అంటే ఇది మొదటి ఇన్సిడెంట్ అయితే డెఫినెట్లీ కాదు. ఒక 4-5 నెలల క్రితం కూడా ఇట్లాంటి ఇన్సిడెంటే జరిగింది. హిందూ దేవాలయాన్ని టార్గెట్ చేసుకొని కాల్పులు జరిపినటువంటిది మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మళ్ళా ఇస్కాన్ టెంపుల్ చాలామంది ఈ శ్రీకృష్ణుని భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా రాత్రి వేళ నిన్న ఆ దేవాలయానికి వెళ్ళడం, భక్తులు ఉన్నటువంటి టైంలోనే టార్గెట్ చేసి ఈ కాల్పులకు తెగబడ్డం. అండ్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నది ఏంటి అంటే ఇది ఫస్ట్ టైం జరిగినటువంటిది అయితే కాదు, గతంలో కూడా చాలా టైమ్స్ ఈ దేవాలయం మీద కాల్పులు కూడా జరిగినాయి. ఇప్పుడు ఇంకా పెద్ద ఎత్తున అంటే 20 నుంచి 30 రౌండ్ల కాల్పులు జరిపినారంటే ఇమాజిన్ చేసుకోండి. సో దేన్ని టార్గెట్ చేస్తున్నారు? దేవాలయంలా, లేకపోతే భక్తులను టార్గెట్ చేస్తున్నారా, లేకపోతే హిందూస్ని టార్గెట్ చేస్తున్నారా, ఎవరిని టార్గెట్ చేస్తున్నారు అనేది కూడా క్వశ్చన్ చేస్తుంది. అట్లాగే మన ఎంబసీ కూడా రిక్వెస్ట్ చేసింది అమెరికా ఎంబసీకి, దయచేసి దీన్ని కొంచెం సీరియస్గా చూడండి, ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని త్వరితగతిన పట్టుకోండి, అట్లాగే శిక్షించండి అన్నటువంటి రిక్వెస్ట్ చేస్తోంది. ఎందుకంటే హిందూస్ని టార్గెట్ చేస్తూ, హిందూ దేవాలయాల్ని టార్గెట్ చేస్తూ హిందూయిజంని క్వశ్చన్ చేసినట్టుగా ఈ ఇన్సిడెంట్ ఉంది అన్నట్టుగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే భక్తులు ఉన్నారో, మన వాళ్ళు ఉన్నారో చాలామంది పెద్ద ఎత్తున ఈ ఇస్కాన్ టెంపుల్కి వెళ్తూ ఉంటారు. ఎందుకంటే ఒకటి ఫర్ పీస్ అంటే మైండ్ కొంత డైవర్ట్ చేసుకోవడానికి, టెన్షన్ ఫ్రీగా ఉండడానికి ఒకటి. ఆ తర్వాత భక్తులు కూడా చాలా అలవాటుగా ఉంటుంది, అంటే పొద్దున లేకపోతే సాయంత్రం పూట ఎప్పుడు వీలైతే అప్పుడు దేవాలయాల్ని దర్శించుకోవడం అనేది వెరీ వెరీ కామన్. సో అందులో భాగంగా మన టెంపుల్స్ కూడా ఎక్కడో చోట చాలా దూరం దూరంగా ఉంటాయి కాబట్టి టైం కేటాయించుకొని టైం తీసుకొని దేవాలయాలకి వెళ్తూ ఉంటారు. అందులో భాగంగానే నిన్న సాయంత్రం పూట ఈ కాల్పులు జరిపారు. అండ్ ఎంతమంది దుండగులు కాల్పులు జరిపారు అనేది కూడా ఇంకా లెక్క తేలాల్సి ఉంది. మన ఎంబసీ మాత్రం కొంత రిక్వెస్ట్ గానే చెప్పింది, ఇది మా ఫస్ట్ టైం అయితే కాదు, గతంలో కూడా ఇట్లాంటి కాల్పులే జరిగినాయి ఈ దేవాలయం మీద. ఇది ఎక్కడ ఎగ్జాక్ట్లీ ఉంది అని అంటే ఉతా రాష్ట్రంలోని స్పానిష్ ఫోర్క్లో ఉంది. ఇది శ్రీ శ్రీ రాధాకృష్ణ ఇస్కాన్ ఆలయం. సో దీన్ని లక్ష్యంగా చేసుకొని మరి దుండగులు 20 నుంచి 30 రౌండ్ల కాల్పులు జరపడం అంటే మామూలు విషయం కాదు. ఎవరైనా చనిపోయి ఉంటే, ఎవరైనా గాయాల పాలైన ఉంటే ఏంటి పరిస్థితి అనేది స్పష్టంగా కనిపిస్తోంది మనకు. ఆ బుల్లెట్ రౌండ్స్ ఏవైతే వాళ్ళు కాల్చిండ్రో పూర్తిగా ఈ టెంపుల్ బయట వాల్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద ఆ బుల్లెట్స్ కి సంబంధించిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి, బుల్లెట్ షాట్స్ కూడా కనిపిస్తున్నాయి. సో దీన్ని కొంత సీరియస్ గా తీసుకోండి అన్నటువంటి రిక్వెస్ట్ ఒకవైపు జరుగుతోంది. అండ్ ఇంకోవైపు ఏమో జయశంకర్ గారు, అంటే కేంద్ర మంత్రి జయశంకర్ గారు అక్కడే అమెరికాలో ప్రస్తుతం పర్యటిస్తున్న టైంలోనే ఈ ఇన్సిడెంట్ జరగడం, అండ్ ప్రధానమంత్రికి కూడా ఓ ఫోన్ కాల్ వెళ్ళినట్టుగా చెప్తున్నారు ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి. సో ఆయన కూడా కొంత అఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళతోని కూడా మాట్లాడి అసలు ఏం జరిగింది ఏంటి, అక్కడ పూర్తిగా టెక్నాలజీ వైజ్గా కూడా తొందరగానే ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు పట్టుకుంటూ ఉంటారు. సో అట్లాంటిదే ఇక్కడ కూడా ఫాలో కావాల్సిందిగా ఒక రిక్వెస్ట్ అయితే మన వాళ్ళు చేసినట్టుగా కూడా చెప్తున్నారు. అండ్ ఎంబసీకి సంబంధించిన వాళ్ళకి కూడా చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈ ఇన్సిడెంట్లు ఇట్లాంటివి మొదటిసారి కాదు, మన హిందూ దేవాలయాలు ఏవైతే వేరే వేరే దేశాల్లో ఉన్నాయో ఇట్లాంటి దాడులు చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది. గతంలో కూడా స్వామి నారాయణకు సంబంధించిన ఆలయం మీద కూడా ఇట్లాంటి దాడే జరిగింది. అక్కడ భక్తులను కూడా టార్గెట్ చేసి దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. సో మొదటిసారి కాదు, ఫ్రీక్వెంట్ గా ఇట్లాంటివి జరుగుతున్నాయి కాబట్టి దీన్ని చాలా సీరియస్ గా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎవరైతే ఇట్లాంటి నేరాలకు పాల్పడుతున్నారో అక్కడి వాళ్ళ లేకపోతే ఇంకెక్కడి వాళ్ళు, మన మీద కోపం ఎందుకుంది, హిందూయిజం అంటే ఇష్టం లేదా, లేకపోతే హిందూ దేవాలయాలు ఉండకూడదు అనుకుంటున్నారా, ఏంటి రీజన్ అనేది కూడా పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేయండి. అట్లాగే ఈ నిందితుల్ని త్వరితగతిన పట్టుకోండి అన్నటువంటి రిక్వెస్ట్ మాత్రం మన ఎంబసీ అమెరికాకి సంబంధించిన అఫీషియల్స్కి అయితే కోరడం జరుగుతోంది. కానీ నిజంగానే అక్కడ మన వాళ్ళు పాపం ఇక్కడ అంటే మనకు అడుగడుగున దేవాలయాలు ఉంటాయి, అక్కడ మాత్రం పండగలు వచ్చినా ఇంకా ఫ్రీ టైం దొరికినా సరే చాలా మంది దేవాలయాలకి వెళ్తూ ఉంటారు. అట్లాంటిది ఇట్లా దాడి చేయడంతో వాళ్ళు కూడా భయపడిపోతున్న పరిస్థితి, కొంత ఆందోళన అయితే వ్యక్తపరుస్తున్నారు అక్కడ ఉన్నటువంటి మన వాళ్ళు. చూడాలి మరి అమెరికా అఫీషియల్స్ ఎట్లాంటి ఏమంటారు చర్యలు తీసుకుంటారు, ఎంత త్వరితగతిన పట్టుకుంటారు, అండ్ దీని వెనకాల రీజన్ ఏంటి అనేది ఏం చెప్తారు అనేది కూడా అందరూ వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.